Payyavula Keshav గారు.
చైర్మన్ సార్, andhrapradesh పునర్వ్యవస్థీకరణ చట్టంలోని తొమ్మిది మరియు పది షెడ్యూళ్ల కింద గల ఆంధ్రప్రదేశ్ కు చెందిన ఆస్తులు, సంస్థలు, వాటి వివరాలు ఏమి అనేటువంటిది ప్రశ్న అధ్యక్ష. ఆస్తుల సంస్థలకు విభజన కోసం తెచ్చుకోవడం కోసం ప్రభుత్వం చేపట్టినటువంటి చర్యలేవి అనేటువంటిది, వాటిని ఎప్పటిలోగా పూర్తి చేయడం జరుగుతుంది అనేది, సంబంధిత శాఖలు సమకూర్చినటువంటి విధంగా సంస్థల యొక్క వివరాలన్నింటినీ కూడా కింద పట్టికలో సభ ముందు పెట్టడం జరిగింది అధ్యక్ష. దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తుల్ని ఈ రెండు రాష్ట్రాల మధ్య పంపిణీ జరగకుండా ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇందులో ప్రధానంగా మనకి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఏదైతే విభజించాల్సినటువంటి షెడ్యూల్ నైన్ ప్రాపర్టీ ఆస్తులు ఉన్నాయో దాంట్లో డివిజన్ కాకోకుండా మిగిలిపోయి ఉన్నాయి అధ్యక్ష. అందులో మనకు యాభై రెండు శాతం, వాళ్ళకు నలభై ఎనిమిది, తెలంగాణకు నలభై ఎనిమిది శాతం రావాల్సినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. దాని ప్రకారం చూస్తే పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల్ని మనం క్లెయిమ్ చేశాం అధ్యక్ష. దాని తర్వాత షెడ్యూల్ టెన్ కింద ఇరవై రెండు వేల ఏడు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల్ని క్లెయిమ్ చేయడం జరిగింది అధ్యక్ష. దీనికోసం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక పాజిటివ్ గెస్చర్ ఉండాలి అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వానికి స్వయంగా ఆయన లేఖ రాసి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుని అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఇద్దరు చీఫ్ సెక్రటరీలతోనూ ఆ మీటింగ్ అనంతరం ఇద్దరు చీఫ్ సెక్రటరీల నేతృత్వంలో రెండు రాష్ట్రాల మధ్య ఆస్తుల విభజనకు కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష.
ఇంతమంది మార్షల్ని పెట్టి ఈ రకంగా ఈ సభ నడుదాం అనుకోవడం ఇది ఎప్పుడు కూడా చూడలేదు అధ్యక్ష, ఇటువంటి కార్యక్రమాన్ని.
గౌరవమైన ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతూ సభలో ఎప్పుడు మార్షల్ చూడలేదు అన్నారు sir. Short term memory loss ఏమన్నా వచ్చిందేమో నాకు డౌట్ ఉంది సార్ ఆయనకి. ఇంకా ఎనిమిది నెలలు కూడా కాలేదు అధ్యక్ష ఈ సభలో మార్షల్స్ ని వాళ్ళు ఎట్లా ఉపయోగించారు అనేటువంటిది పెద్దలు బొత్స సత్యనారాయణ గారు ఎట్లా మర్చిపోయారో నాకు అర్థం కావట్లేదు. ఒకసారి వారు మెమరీ రిఫ్రెష్ చేసుకుంటే బెటరు. పెద్దల సభ పట్ల తమరు చాలా గౌరవంగా నడిపారు పొద్దున. మిమ్మల్ని ఎంత చికాకు పెట్టినా, మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా కూడా సభ్యుల్ని ఒక మాట అనకుండా సభను చాలా గౌరవంగా నడిపే ప్రయత్నం చేశారు. ఆ గౌరవాన్ని కాపాడుకోలేనప్పుడు మీరు తీసుకున్నటువంటి నిర్ణయం సరైనటువంటిది. సభ్యులు సీట్లలోకి వెళ్ళి కూర్చొని చేసుకుంటే ప్రాబ్లం లేదు, లేదంటే మాత్రం సభ కొనసాగాల్సిందే అధ్యక్ష.
ప్లీజ్ దయచేసి కూర్చోండి. ప్లీజ్ దయచేసి కూర్చోండి.
ఒక్కసారి ఫైనాన్స్ మినిస్టర్ గారిని, గత సభలో ఫైనాన్స్ మినిస్టర్ గారు లేరు, ఆ పక్కన ఉన్న సభ్యులు వచ్చి పైన ఉన్నారు సభ్యులు.
ఈ ఈ సభలో చీఫ్ విప్ గా చేసి నేను బయటికి వెళ్ళానన్న విషయాన్ని వాళ్ళు గుర్తు చేసుకుంటే మంచిది. వీళ్ళు ఆనాటి సభాధిపతి మీద ఈ గౌరవ మంత్రులుగా ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారు అనేటువంటిది కూడా వారు గుర్తు తెచ్చుకుంటే మధ్య మంచిది అధ్యక్ష. ఆ రోజు ఉన్నటువంటి చైర్మన్ ప్రధానంగా ఎల్ఓపి గారు ఆ రోజున్న చైర్మన్ మీద ఏ రకమైన భాషని ఉపయోగించారు? ఆయన ఇప్పటికైనా దాని మీద పశ్చాత్తాపాన్ని ఈ సభలో ప్రకటిస్తారా లేదా?